హీరో కృష్ణ నటించిన తొలి సినిమా తేనె మనసులు విడుదలయ్యాక ఆ చిత్రంలోని నటీనటుల గురించి అంతా కొత్త వాళ్ళనే పరిచయం చేసిన దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు గురించి అందరూ మాట్లాడుకున్నారు. కానీ ఆ కొత్త నటీనటులకు రెండవ అవకాశం ఇవ్వడానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. అందుకే తను పరిచయం చేసిన వాళ్లను తిరిగి తానే ప్రమోట్ చేయడానికి ఆదుర్తి సిద్ధమయ్యారు. ఆర్టిస్టుగా రామ్మోహన్ ఓకే, కానీ కృష్ణ మాత్రం వద్దే వద్దన్నారు చాలామంది. కానీ ఆదుర్తి వినిపించుకోలేదు. కృష్ణ భవిష్యత్తులో పెద్ద హీరోగా ఎదుగుతారనే నమ్మకం ఆయనకి బలంగా ఉండేది. అందుకే ముందు చేసుకున్న ఒప్పందం ప్రకారం హీరో కృష్ణకు రెండవ అవకాశం ఇచ్చారు ఆదుర్తి. తేనె మనసుల చిత్రాన్ని రంగుల్లో తీసినా రెండవ సినిమా కన్నె మనసులను మాత్రం బ్లాక్ అండ్ వైట్లోనే తీశారు. కృష్ణ, రామ్మోహన్, సుకన్య, సంధ్యారాణిలతో పాటు గుమ్మడి, సూర్యకాంతం వంటి సీనియర్ ఆర్టిస్టులు కూడా నటించారు. కన్నె మనసుల చిత్రం నిర్మాణంలో ఉండగానే గూఢచారి వన్ వన్ సిక్స్ చిత్రంలో నటించే అవకాశం హీరో కృష్ణకు వచ్చింది. ఈ వార్త విని కృష్ణ కంటే ఆదుర్తి ఎక్కువ సంతోషించారు. పంతొమ్మిది వందల అరవై ఆరు జూలై ఇరవై రెండున కన్నె మనసుల చిత్రం విడుదలయ్యింది. ఆగస్టు పదకొండున గూఢచారి వన్ వన్ సిక్స్ చిత్రం రిలీజ్ అయింది. తన మూడవ చిత్రంతోనే హీరో కృష్ణ ఎంతోమంది ప్రేక్షకుల్ని తన అభిమానులుగా మార్చుకున్నారు. ఇక అక్కడ నుంచే అంతా చరిత్రే.